హలో అండి, ఈరోజు మన కిచెన్లో హెల్తీగా కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇందుకోసం కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ కాకుండా ఇలా పొడి పొడిగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి తురుము పెట్టుకున్న 1.25 కప్పు వరకు బెల్లం వేసుకొని 3 to 4 tablespoons వరకు నీళ్ళు వేసి ఈ బెల్లాన్ని మొత్తాన్ని ఇలా కరిగించండి. ఇలా కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని వడకట్టేసుకోండి. ప్లాస్టిక్ స్ట్రైనర్ మాత్రం తీసుకోకండి, కాలిపోతుంది. ఇలాగా స్టీల్ దాంట్లోనే వడపోసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేయండి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన కొబ్బరిలో మనం ఇందాక వడపెట్టుకున్న బెల్లం ఉంది కదండి, అది కూడా ఇందులో పోసేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఇంకొక 10 మినిట్స్ వరకు ఫ్రై చేయండి. చూడండి, మర్చిపోకుండా దగ్గరుండి ఇలా కలుపుతూనే ఉండండి. కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. మనకు అడుగంటిందంటే ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, మొత్తం కొబ్బరి అంతా వేగిపోయి మంచి కలర్ వచ్చేసింది. ఇది మనకు దగ్గర పడిందో లేదో తెలుసుకోవడానికి ఇలా కొంచెం తీసుకొని ఉండవుతుందో లేదో చూసుకోండి. ఉండయింది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మిశ్రమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు అనేది చేసేసుకోవాలండి. అంతేనండి, ఈజీగా మనకి కొబ్బరి ఉండలు అనేది తయారైపోయినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Bye friends.